ఈ మధ్య యావత్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కుటుంబాల మధ్య ఒక పెద్ద చర్చ నడుస్తుంది. రెండు పార్టీలకు చాలా తీవ్రమైన ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నడుస్తున్నాయి పార్టీలు అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఒక రకంగా తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీకి ఎవరైతే కవిత గారు ఆ పార్టీ నుంచి సస్పెండ్ కావడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి ఆమె కూడా చాలా తీవ్రంగా విమర్శించింది. కానీ ఎవరైతే ఆ పార్టీలో కీలకంగా ఉంటున్న వ్యక్తులను ఆయన తండ్రి గురించి కావచ్చు, అన్న గురించి కావచ్చు, ఆమె ఎక్కడ కూడా విమర్శించలేదు. కానీ డెఫినెట్గా ఆ పార్టీలో ఉంటున్న హరీష్ రావు గారు కావచ్చు, అనేక మంది ఆ పార్టీలో ఉంటున్న కీలకమైన వ్యక్తుల మీద ఆమె ధ్వజమెత్తడం జరిగింది. సో కాబట్టి ఎంతైనా కూడా ఎంత లేదన్నా పార్టీకి డ్యామేజ్ ఎంత జరగాలనో అంత జరిగిందనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. ప్రజల్లోకి కూడా వెళ్ళింది అది. సో కాబట్టి ఇదే రీతిలో ఏదైతే గత సంవత్సరం నుంచి జరుగుతున్న ఆంధ్రప్రదేశ్లో రీతిలో కూడా వైఎస్ షర్మిల గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి మధ్య కావచ్చు, ఒక వార్ నడుస్తున్న తీరు కూడా చూడడం జరిగింది. సో కాబట్టి గతంలో చాలా పెద్ద ఎత్తున విమర్శించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఒక స్ట్రాటజీ మొదలుపెట్టాడు. సో కాబట్టి ఆ టీడీపీని ఓడించడానికి ఇది మూడో ప్రత్యామ్నాయంగా జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టాడు అది ఇది అని చెప్పేసి ఒక పెద్ద చర్చ నడిచినప్పటికీ కూడా ఆ తర్వాత అదేమీ లేదన్నట్టుగానే వైఎస్ షర్మిల డైరెక్ట్గానే చంద్రబాబు నాయుడు గారిని కలసడం, అదేవిధంగా ఆమె ఏదైతే రాజకీయంగా తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు, అవన్నీ కూడా అప్పుడు ప్రూఫ్ అయిపోయాయి. అంటే పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి అగేనెస్ట్గానే ఆమె నిలబడింది. జగన్మోహన్ రెడ్డి గారి పతనానికి ఆమె తోడ్పడుతుంది అనేది చాలా క్లియర్గా సిగ్నల్ వచ్చింది. గతంలో అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు కొత్తగా నడుస్తున్న ఒరవడి ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వారసుడు నా కొడుకే షర్మిల గారు అంటుంటే ఒక పక్క వైఎస్ఆర్సీపీ మండిపడుతున్నట్టు కనిపిస్తున్నట్టు చాలా బలంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే ఆమె చెప్పడం జరిగింది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మనవడు వారసుడు. సో కాబట్టి తనకు స్వయాన రాజశేఖర రెడ్డి గారి రాజారెడ్డి గారు అని పేరు పెట్టడం జరిగింది. సో కాబట్టి ఈ వ్యక్తి మా రాజకీయ వారసుడు అది అని చెప్పేసి ఆమె చెప్తుంది. ఒక రకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి చాలా బలంగా ట్రోల్ చేస్తున్న తీరు ఏంటంటే, అంటే రాజకీయ భవిష్యత్తు రాజశేఖర రెడ్డి గారి కూతురికే రాజకీయ భవిష్యత్తు లేదు, తన కొడుక్కి ఎక్కడి నుంచి వస్తుంది రాజకీయ భవిష్యత్తు? అసలు ఆమె రాజకీయంగా ఇంతవరకు నిలదొక్కలేకపోయింది, ఆమె కొడుకుని ఎలా నిలదొక్కోగలదు, ఎలాగ వారసుడు అని చెప్పుకోగలదు అని చెప్పేసి ఒక రకంగా పెద్ద ఎత్తున విమర్శిస్తున్న తీరు కూడా చూస్తున్నాం. సో కాబట్టి ఒక రకంగా ఈమె చేస్తున్న తప్పటడుగులు ఆమె రాజకీయ భవిష్యత్తుకే కాదు, తన పిల్లల భవిష్యత్తు కూడా చాలా భయంకరమైన పరిస్థితులు నెలకొంటాయి అనేది కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది.